Hello friends, welcome back to our channel. ఇంకా ఈరోజు వచ్చేసండి రథసప్తమి రోజున ఎవరైతే పూజ చేసుకోలేదో వాళ్ళు ఇలా ఈజీగా ఈ మాసంలో ఏ రోజైనా చేసేసుకోవచ్చండి. దానికి ఏంటంటే మీకు చిన్నగా ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ ఇలా అష్టాల పద్మం ముగ్గు అయితే వేసేసుకోండి సింపుల్గా. అలా వేసేసుకుని మీకు నెక్స్ట్ వచ్చేసి చిన్నగా రథం అయితే ఇలా తయారు చేసుకోండి. జస్ట్ ఒక ఏడు చిక్కుడుకాయలు అయితే సరిపోతుంది. ఇలా రథం చేసుకుని మీరు దానికి కావలసిన పూజకు కావలసిన కొంచెం పూలు, అరటిపళ్ళు, రెండు ప్రమిదలు, పసుపు, కుంకుమ, అగరబత్తి, అక్షింతలు, వస్త్రాలు, యజ్ఞోపవేతాలు అండ్ మనకి పసుపు విఘ్నేశ్వరుని చేసుకుంటాం కదండి, అది అలా బియ్యం వేసుకుని ఆ పసుపు విఘ్నేశ్వరుని అయితే పెట్టుకుని రెడీ చేసుకోండి. సింపుల్గా ఒక చిన్న పూజలాగైతే మీరు ఈజీగా రథసప్తమి పూజ రోజు ఎలా అయితే చేసుకుంటారో అలా చేసుకున్నంత ఈజీగా అయితే మనం చేసేసుకోవచ్చండి. సో ఏంటంటే చాలామందికి ఈ ఆవు పిడకల మీద పాలు పొంగించడం అనేది అవైలబుల్గా అయితే ఉండదు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే గ్యాస్ మీదే పాలు పొంగించుకుని అది సూర్య నారాయణమూర్తికి ఏంటంటే నైవేద్యంగా సమర్పించండి, సరిపోతుంది. ఇంకేంటంటే ఇలా చేసుకున్న రథానికి పూలు, బొట్లు, గంధం పెట్టి, కుంకుమ బొట్లు అవన్నీ పెట్టి పూలతో కాస్త డెకరేషన్ అయితే చేసుకుంటే అందంగా ఉంటుందని ఇలా డెకరేషన్ చేసామండి. సో ఇలా మీకున్న ఫ్లవర్స్తో వాటిని అంతటినీ డెకరేషన్ అయితే చేసేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఈ మీరు ఎప్పుడు పూజలాగే ఈ వినాయకుడి పూజ, శతనామాలు అవన్నీ చదివేసుకోవచ్చు. ఇంకా ఈ రథసప్తమి రోజున పూజ చేసుకోలేదు కాబట్టి ఆ రథసప్తమి రోజున ఆ వ్రతం ఉంటుంది కదండి, అది కూడా మీరు చదివేసుకోండి. ఇంకేంటంటే దీంట్లో ఇలా ఏకాత్రలు అవి అరేంజ్ చేసుకుని దీపారాధన చేసి వినాయకుడి పూజ చేసుకున్న తర్వాత సూర్య నమస్కారాలు చేసి ఇలా పొంగలి, మీకు ఏది అవైలబుల్గా ఉంటే కుడుములు, ఉండ్రాళ్ళు, పాయసం, పులిహోర ఇవన్నీ కూడా ప్రసాదాలు అయితే చేసుకోవచ్చండి. నేనైతే ఇలా వినాయకుడికి కుడాలు, పులిహోర ఇవన్నీ సూర్యనారాయణమూర్తికి ఇలా పొంగలి అనేది చేసి అక్కడ నైవేద్యంగా సమర్పించేశానండి. సో ఇలా చేసుకుని ఈజీగా మనం రథసప్తమి రోజే కాదండి, ఇంకా మాఘమాసంలో ఏ రోజైనా చాలా పవిత్రమైందే కదా. సో మాఘపు ఆదివారాలు కూడా ఇది ఆచరించవచ్చు. సో ఇలా కథ అంతా పూర్తయిన తర్వాత అక్షింతలు మన తలపైన వేసుకుని మన సూర్యనారాయణమూర్తికి మనకి మనం చేసుకున్న సలివిడి, వడపప్పు, పొంగలి అనేది ప్రసాదంగా పెట్టాలండి. ఇలా ఈ ప్రసాదం స్వీకరించడం వల్ల ఆయుర ఆరోగ్యాలు ఉంటాయి, ఉన్న రోగాలన్నీ నయమవుతాయని మనకి మన బ్రాహ్మణులు అయితే చెప్తారు కదండి. సో ఇలా ఈజీగా చేసేసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to our channel. Thank you so much.